మేషరాశి వాళ్ళకి శుక్రుడు 10వ స్థానంలో ఉన్నాడు కాబట్టి మేషరాశి వాళ్ళకి శుక్రుడు వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఎవరైనా మేషరాశి వాళ్ళు టెక్స్టైల్, లేడీస్ ఎంపోరియం, బొటిక్ లాంటి వ్యాపారాలు చేస్తూ ఉన్నట్లయితే అందులో పెద్దగా లాభాలు రావు. కాస్మెటిక్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా మేషరాశి వాళ్ళకి పెద్దగా లాభాలు రావు. కళారంగం, సినిమా, టీవీ రంగాలు, సంగీత నాట్య రంగాల్లో ఉన్న మేషరాశి వాళ్ళకు కూడా కొంత ప్రతికూల ఫలితాలు ఉంటాయి. అవకాశాలు తొందరగా రావు. 10వ స్థానంలో శుక్రుడు వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. అయితే మీనరాశి వాళ్ళకి శుక్రుడు 11వ స్థానంలో ఉన్నాడు. కాబట్టి మీనరాశి వాళ్ళకి శుక్రుడి అనుగ్రహం వల్ల విశేషంగా ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అద్భుతమైన రాజయోగాన్ని మీనరాశి వాళ్ళు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అందిపుచ్చుకోగలుగుతారు. ఆ తర్వాత కుంభరాశి వాళ్ళకి శుక్రుడు 12వ స్థానంలో వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. కాబట్టి కుంభరాశి వాళ్ళకి ఖర్చులు పెరుగుతాయి. కుంభరాశి వాళ్ళు స్త్రీల వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి పురుషులైనా కుంభరాశి స్త్రీలైనా ఇతర స్త్రీల వల్ల 12వ ఇంట్లో శుక్రుడి సంచారం వల్ల కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు. కాబట్టి స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వాళ్ళకి వృధా ఖర్చులు పెరిగే సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి జనవరి 13వ తేదీ శుక్రుడు మకర రాశిలోకి ప్రవేశించటం అనేది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ రకమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. ఈ ఫలితాలన్నీ జనవరి 13 నుంచి ఫిబ్రవరి 6వ తేదీ ఉదయం 11:40 వరకు ఉంటాయి. కొన్ని రాశులకు శుక్రుడు అనుకూల ఫలితాలు ఇస్తున్నాడు, కొన్ని రాశులకు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే ఈ రోజుల్లో ఎప్పుడైనా సరే వ్యతిరేక ఫలితాలు వచ్చే రాశుల వాళ్ళు నానబెట్టిన అలసందలు అంటే బొబ్బర్లు గోమాతకు తినిపించాలి. అలాగే శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవాలంటే ప్రతిరోజు కూడా ఓం శ్రీ రాజమాతంగి అయి నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. ఇది అమ్మవారి మంత్రం. శుక్రుడికి అధిష్టాన దేవత రాజరాజేశ్వరి దేవి కాబట్టి ఓం శ్రీ రాజమాతంగి అయి నమః అనే మంత్రం చదువుకుంటే శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. శుక్రుడు అనుకూల ఫలితాలు ఇస్తున్న రాశుల వాళ్ళు కూడా అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి ఈ ప్రత్యేకమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి. అంటే ఆవు కలసందలు తినిపించడం, ఓం శ్రీ రాజమాతంగి అయి నమః అనే మంత్రం చదువుకోవటం చేయాలి. దీనివల్ల శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పటికప్పుడు ఖగోళంలో జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు తెలుసుకోవాలంటే aadhan adhyatmika ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.